మేయర్ డాక్టర్ శిరీష జన్మదినం సందర్భంగా పలువురు ప్రముఖులు శుభాకాంక్షలు తెలిపారు.
Tirupati నగరపాలక సంస్థ తొలి మేయర్ డాక్టర్ శిరీష జన్మదిన వేడుకలు గురువారం ఉదయం తన ఛాంబర్లో ఘనంగా నిర్వహించారు. Tirupati నగరపాలక సంస్థ అదనపు కమిషనర్ చరణ్ తేజ్ రెడ్డి, ఉప కమిషనర్ అమరయ్య, వివిధ శాఖల ఉద్యోగులు మేయర్ను కలిసి పుష్పగుచ్చాలు అందించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం మేయర్ చే కేక్ కటింగ్ నిర్వహించారు. తొలి మేయర్ డాక్టర్ శిరీష జన్మదినం సందర్భంగా ప్రముఖులు, వైద్యులు, కార్పొరేటర్లు తదితరులు మేయర్ డాక్టర్ శిరీషను కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు. దొడ్డారెడ్డి బ్రదర్స్ ఆధ్వర్యంలో భారీ కేక్ కటింగ్ చేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం రైల్వే స్టేషన్ వద్ద ఆటో స్టాండ్ యూనియన్ నాయకులు సుమారు 2000 మందికి అన్నదానం చేశారు. వైష్ణవి హాస్పిటల్ వద్ద డాక్టర్లు, కార్పొరేటర్లు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీగా తరలివచ్చి కేక్ కటింగ్ చేసి మేయర్ డాక్టర్ శిరీషకు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. వివిధ ఆలయాల అర్చకులు మేయర్ డాక్టర్ శిరీషను కలిసి ఆశీర్వదించారు. మేయర్ను కలిసిన వారిలో Tirupati నగరపాలక సంస్థ అధికారులు, కార్పొరేటర్లు, డాక్టర్లు తదితరులు పాల్గొన్నారు.